రాహుల్ గాంధీ తన పార్టీ శ్రేణులను, ముఖ్యంగా ముఖ్యమైన నాయకులను ఉద్దేశించి ఢిల్లీలో ఒక ఇవాళ మధ్యాహ్నం మాట్లాడారు. చాలా విచిత్రం అనిపించింది. అంటే చదువుకుంటే చదువుకోకముందు కాకరకాయ అన్నవాడు చదువుకున్నాక కీకరకాయ అన్నాడట. చదివేస్తే ఉన్నమతి పోతుందా రాహుల్ గాంధీకి అనిపిస్తుంది. అంటే ఉదాహరణకు ఆయన చెప్పిన మాటలు ఐదు వింటే మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది. తాము గెలిస్తే గొప్ప, అవతల వాడు గెలిస్తే తప్పు. ఆయన అన్నమాట ఏంటంటే, ఒక్క సీటు కూడా రాజస్థాన్ కానీ మధ్యప్రదేశ్ కానీ గుజరాత్ కానీ ఎందుకు రావడం లేదు? ఆత్మపరిశీలన మీరు చేసుకోండి, మీరు ఎందుకు ఓడిపోతున్నారో మీరు చేసుకోండి. అట్లా అని ఇంత అప్రతిహత మెజార్టీతో పదేళ్లుగా రెండు వేల పద్నాలుగు నుంచి ఎన్నికల ప్రాసెసే తప్పు అని అపహాస్యం చేస్తున్నారు. దీన్ని భారత ప్రజాస్వామ్యాన్ని, భారతదేశ ప్రజలను అవమానించడం అంటున్నాను నేను. నేను మోడీకి మద్దతు మద్దతు కాదు, కానీ ఈయన మాట్లాడిన మాటలు చూస్తే ఆడలేక మధ్యలో ఓడన్నట్టున్నది. ఒకసారి చరిత్ర పరిశీలించండి. ఈ పదేళ్ళ నుంచి మాట్లాడుతున్నావు కానీ నేను మొదటి నుంచి వస్తాను. నెహ్రూ గారు మూడుసార్లు ప్రధానమంత్రి, వరుసగా నలభై ఏళ్ళు ఎన్నికైన ప్రధానమంత్రి కాకుండా ఎంపికైన ప్రధానమంత్రి, యాభై రెండు సార్వత్రిక ఎన్నికల మొదటి దానిలో, మళ్ళీ రెండు యాభై ఏడు అరవై రెండులో కూడా ఆయన గెలిచింది. ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీలు ఇతరత్ర పార్టీలు బలంగా ఉంటే కూడా అన్ని పార్టీలు పన్ పదహారు ముప్పై రెండు పార్టీలు గెలిచినాయి ఆనాడు. ఆనాడు నెహ్రూ గారికి మూడు సార్లు రాని మెజార్టీ. తర్వాత ఇందిరాగాంధీ గారు శక్తివంతమైన నాయకురాలు, అరవై ఏడు తర్వాత ఎన్నికలు ఎదుర్కొంది, డెబ్బై ఒకటి ఎన్నికలు ఎదుర్కొంది, డెబ్బై ఏడు ఎన్నికలు కూడా ఎదుర్కొన్నది. అప్పుడు కూడా రాని మెజార్టీ. డెబ్బై ఏడులో జనతా ప్రభుత్వం వచ్చింది, అది వేరు. కానీ ఎనభైలో ఎదుర్కొన్న మెజార్టీ చూసుకుంటే అంతకంటే పెద్దగా ఫస్ట్ టైం భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటిసారి ఇందిరాగాంధీ మరణం తర్వాత నాలుగు వందల పదిహేను సీట్లు గెలుచుకుంది కాంగ్రెస్ పార్టీ. మీ నాయన గెలుచుకున్నాడు కదా, మరి అప్పుడేమన్నట్టు? ఇప్పుడు బీజేపీ పార్టీ మూడు సార్లు కూడా చూడండి, మూడు వందలు దాటలే మొదటిసారి అని కలుపుతుంది మిత్రపక్షాలతో. రెండోసారి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మూడు వందల యాభై మూడు మిత్రపక్షాలతో కలుపుకుని మూడు వందల మూడు బీజేపీ, యాభై ఏమో మిత్రపక్షాలు ఎన్డీఏ కూటమి. మరి ఇప్పుడు పడిపోయింది కదా రెండు వందల నలభై. మీరు నలభై రెండు నాలుగు నాలుగు సీట్ల నుంచి రెండు వేల పద్నాలుగు నలభై నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలో యాభై రెండు, ఇప్పుడు తొంభై తొమ్మిదికి ఎదిగారు. కానీ మీ మీ ఎన్నిక కూడా తప్పే కదా. మరి మీరు ఎదుగుతుండ్రా పోతున్నారా? అంటే బీజేపీ తప్పులు చేస్తే బీజేపీ పోతుంది, శిఖరాగ్రానికి చేరుకున్నది అతపాతాళానికి పోద్దని నేను మొదటి నుంచి చెప్తున్నాను. అంటే మీ నాయన రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినాడు, ఇందిరాగాంధీ గారు చనిపోయిన, మీ నానమ్మ చనిపోయినప్పుడు నాలుగు వందల పదిహేను సీట్లు కాంగ్రెస్కి వచ్చినాయి. అప్పుడు ఏం చేశారు? అప్పుడు మరి అక్రమం జరిగినట్టేనా? ఆనాడు బ్యాలెటే కదా మరి అప్పుడైతే, మీకు ఈవీఎంలు రాలే, ఈవీఎంలు పూర్తి స్థాయిలో అమలు కాలే వచ్చిన. కనుక మీ గెలుపు అయితే మంచిది, అవతల గెలిస్తే తప్ప. నేను ఇంకో మాట చెప్తున్నాను, భారతదేశం అంతా ఎమర్జెన్సీ విధించి దుర్మార్గ పాలన అంతమైన తర్వాత దేశవ్యాప్తంగా ఉత్తర భారతదేశంలో మొత్తం కొట్టుకపోయింది కదా మీరు అప్పుడు. మరి అప్పుడేం చెప్తారు?
కానీ దక్షిణ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నలభై రెండు పార్లమెంట్ సీట్లు ఉంటే నలభై ఒకటి మీరు గెలుచుకున్నారు కాంగ్రెస్ పార్టీ. ఒక్కటే సీటు నీలం సంజీవ్ రెడ్డి గారు నంద్యాల నుంచి. మరి అప్పుడు అంటే ఆంధ్రప్రదేశ్లో మీరు దుర్మార్గం చేసినట్టు లెక్క, ఎందుకు ఒక్క సీటే వాళ్ళకు వచ్చింది? మరి ఉత్తర భారతదేశంలో మీకు ఎమర్జెన్సీ తర్వాత ఒక్క సీటు రాకుండా ఎందుకు పోయింది కొన్ని రాష్ట్రాలలో? ఇప్పుడు ఉమ్మడి రాష్ట్రాలు కదా, బీహార్ కలిసే ఉండే, మన మధ్యప్రదేశ్ కలిసే ఉండే. అటువంటి అప్పుడు అక్కడ ఎందుకు రా అక్కడ అక్కడ పోయిన దానికి మరి ఎప్పుడేం చెప్తారు? ఆనాడు మీరంతా పోయింది కదా. అంటే రాహుల్ గాంధీకి ఇంకా పరిణతి రాలేదు. ఎన్నికల కమిషన్ మీద దుమ్మెత్తిపోస్తున్నారు. ఆరు నెలలుగా అంటే ఆరు నెలలు కొన్నంత రాగం తీసి కనీసం ఏం చేస్తారో తెలియదు. అంటే చాలా పెద్ద ఎత్తున మన దుక్కి దున్నట్టు చేసి మేమంతా చేసినాం, ఆరు నెలలుగా పకడ్బందీ ఆధారాలతో వస్తున్నాం అంటాడు, చాలా ఫెయిల్ అవుతారు అంటున్నాడు. ఇప్పటికైనా సరే కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే మీ కుటుంబ పాలన. ప్రధా ప్రధానంగా మీది ఏంటంటే కలుపుకోకపోవడం, మిత్రపక్షాలను కలుపుకోకపోవడం, పెద్దలలాగా వ్యవహరించడం. ఇండీ కూటమిలో లుకలకు పెట్టుకొని ఇవాళ ఒక్కరిని కూడా మిత్రపక్షాలుగా మనం స్వీకరించే పరిస్థితి లేకుంటుంటే మీ స్వయంకృత అపరాధం కాక ఇంకోటి ఉంటుందా? అంటే మీ వైఫల్యము ఈవీఎంల మీద నెడుతున్నారు, మీ వైఫల్యాన్ని ఎన్నికల కమిషన్ మీద నెడుతున్నారు. ఎన్నికల కమిషన్ ఆనాడైనా కొంత నీళ్లు ఉన్నాయి, నేను పూర్తిగా సమర్థిస్తలేను. కానీ ఈవీఎంల వల్లే ఓడిపోతున్నామంటే మీరు కూడా ఈవీఎంల వల్ల గెలిచారు కదా. పదేళ్ళు మహ మన్మోహన్ సింగ్ గారు అధికారంలో ఉన్నారు కదా, అప్పుడు లేని పద్ధతి ఇప్పుడు ఎందుకు వచ్చింది? అంటే మీరు గెలిస్తే గొప్ప, అవతల వాళ్ళు గెలిస్తే ఈవీఎంలు తప్ప, మీరు ఓడిపోతే ఈవీఎంలు తప్ప. ఏం మాట్లాడుతున్నారు? కనీసం రాహుల్ గాంధీకి అంతకుముందు లేని పరిణతి వచ్చిందని నేను సంతోషపడ్డా. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా పోయిన సందర్భంలో ఆయన ఒక మంచి మాట చెప్పారు. నేను చాలా సిగ్గరిని, నేను సిగ్గుపోతును కనుక ఎవరితో కలవాలంటే కొంచెం దూరంగా ఉండేవాడిని, మొహమాట వస్తుంది నాకు ఎక్కువ. కానీ నేను ఈ యాత్ర వల్ల పరిణతి పొందిన చాలామందిని కలవగలిగిన, వాళ్ళ ఆత్మీయ పలకరింపు, ఆత్మీయ ఆలింగనం ఇవన్నీ నాకు బాగా పనికొచ్చినాయి. కాశ్మీర్కి వెళ్ళాక నేను చాలా అభినందించిన. అంటే కన్యాకుమారిలో మాట్లాడినప్పుడు తోటుపాటు పడ్డాడు, తత్తరపడ్డాడు, కానీ కాశ్మీర్లో మాట్లాడిన పరిణతి వచ్చింది అనుకున్నాను. కానీ మూడోసారి అధికారం కోల్పోయిన తర్వాత రాహుల్ గాంధీకి ఒక రకంగా జబ్బు, అధికారానికి దూరంగా ఉండడం, ఎన్నడో ఒకసారి ప్రధానమంత్రి కావాలని ఆశపడ్డ ఆ ఆశ నెరవేరలేదు కనుక అందని ద్రాక్ష పండు పుల్లన అన్నట్టు అధికారం మళ్ళీ రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎవరికి ఎవడో కనుక నేను అందలేకపోతున్నాను అనుకుంటున్నాను. నిజంగా చెప్పాలంటే మోడీకి ధీటుగా ప్రధాన ప్రతిపక్షంగా నిలిచే క్రమంలో దేశంలోని ప్రతిపక్షాలన్నింటినీ కలుపుకొని పోయి వాళ్ళతో మంచిగా వ్యవహరిస్తే బాగుండేది. ఇవాళ ఉన్న ప్రాంతీయ పార్టీలు దూరం చేసుకుంటున్నారు కదా, చాలా తెలంగాణలో ఉంది ఓ ప్రాంతీయ, దాన్ని దుర్మార్గంగా నాశనం చేయడానికి బీజేపీ నుంచి పెంచింది కదా మీరు. ఇవాళ బీజేపీ పెరిగింది, మీరు ఏదో అధికారంలోకి వచ్చిండ్రు.
అట్లానే ఆంధ్రప్రదేశ్లో మొత్తం అడ్రస్ లేకుండా పోయింది కదా, దానికి కారణం మీది కాదా? తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ విభజనను బాగా ఆలస్యం చేసి వందల మంది మంది వాళ్ళ చావులకు కారణమైన మీరు విభజన తర్వాత మీరు ఆంధ్రప్రదేశ్లో ఊసుకు లేకుండా పోయింది కదా. మూడు ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలవలేకపోతున్నారు కదా, మీ స్వయంకృత అపరాధం కాదా? తమిళనాడులో ఒకనాడు కామరాజు నాడార్ వరకు చాలా, రాజగోపాలాచారి గారి నుంచి కామరాజు నాడార్ వరకు చాలా అద్భుతంగా పాలించారు. ప్రాంతీయ పార్టీలతోని మీరు ఇటు అటు నాటకం ఆడి తమిళనాడులో ఏం లేకుండా పోయినారు. కేరళలో కొంతవరకు మీ మిత్రపక్షాలు ఆదుకుంటూనే కనుక ఎల్డీఎఫ్ యూడిఎఫ్ కనుక మీరు మీరు కొంతవరకు నెగ్గగలుగుతున్నారు. అసలు మీ ఇండి కూటమి తప్పుడు కూటమి, ఒక రకంగా చెప్పండి. ఇండి కూటమిలో ఎవరున్నారు? పరస్పరం కలహించుకునేవారు మీరు శత్రువులు, శత్రువులు మా రాష్ట్రాలు శత్రువులు, కేంద్రంలో మిత్రులు. అంతేందుకు సోషల్ ఇంజనీరింగ్ పాటించి వస్తుందా మీకు? బీజేపీ మంచో చెడ్డో హర్యానా, మహారాష్ట్ర, జార్ఖండ్, జార్ఖండ్ మీరే గెలిచింది కదా, మనం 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 గెలిచినప్పుడు గెలుపు కాదా మీ మిత్రపక్షాలతో కలిపి? అట్లా ఇటు పక్కన ఢిల్లీ రాజకీయాలు చూసినాం కదా. సోషల్ ఇంజనీరింగ్లో వాళ్ళు ముందుకు పోతుంటే వాళ్ళ మతమే కావచ్చు, మతాన్ని తప్పడతాయి, మతం పరంగా ఓట్లాడవద్దు. వాడు మతం అంటే మీరు కులం అన్నారు కదా, మీరు ఇంకా దుర్మార్గం కదా. మతం పరంగా వాళ్ళు గెలిస్తే కులం పరంగా హిందూ సమాజాన్ని మీరు తీరుస్తున్నారు. ఈ రెండు తప్పే అంటున్నారు. విభజన విభజన రాజకీయాలు ఏవైతున్నాయో విభజించు పాలించు అనే బ్రిటిష్ విధానాన్ని కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి అవలంబిస్తున్నది. దాన్నే నీవు నేర్పనే విద్య నీరజాక్ష అన్నట్టు నువ్వు మీరు నేర్పిందే అటు పక్కన బీజేపీ నేర్చుకున్నది. ఇలా సోషల్ ఇంజనీరింగ్లో బీజేపీ సక్సెస్ అవుతుంది, సోషల్ ఇంజనీరింగ్లో మీరు ఫెయిల్ అవుతున్నారు. తప్పు మీ దగ్గర పెట్టుకొని ఎలక్షన్ కమిషన్ మీద అంటే లాభం ఏంది? అత్త మీది కోప కోపం దుత్త మీద తీర్చకండి. మీరు పరిణతి పొందండి. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ప్రయత్నం చేయండి, మంచి పలుకుబడి సంపాదించుకోండి, రాష్ట్రాలలో తిరగండి, ఇంకా అనుభవం నేర్చుకోండి. ఇందిరాగాంధీ గారికి నెహ్రూ గారు లెటర్ రాసినట్టు మనకు డిస్కవరీ ఆఫ్ ఇండియా మనకు ఒక పుస్తకం వచ్చింది. మీరు కూడా తాత, తన్ నానమ్మ, తండ్రి ముగ్గురు ప్రధానమంత్రులు కదా, మీరు వా వారి అడుగుజాడలో నడవండి, భారతదేశానికి ప్రధానమంత్రి కాండి. కానీ పిచ్చిగా ఎలక్షన్ కమిషన్ మీద, మన ఎన్నికల వ్యవస్థ మీద, ప్రజాస్వామ్యం మీద అభాండాలు వేస్తే అది మీకే నష్టము. సూర్యుని మీద ఉమ్మేస్తే మీ మీదే పడుతుంది. ఎన్నికల వ్యవస్థను అవమానపరచకండి, ప్రజల తీర్పును అవమానపరచకండి, భారతదేశ ప్రజాస్వామ్యాన్ని అవమానపరచకండి. ఇది తప్పు.